ముహూర్తస్య ముహూర్తోస్తు. అలా ఆ స్వామివారు శ్రీ మగలాంబగాడి బ్రహ్మాండ నాయకాయ, అన్ని లోకాలకు బ్రహ్మాండ నాయకుడు అయినటువంటి వాడు. అలాగే తత్వాతీతాయ, సాత్విక స్వభావం కలిగినటువంటి వాడు, ఆజానుబాహుడు, సచ్చిదానందమూర్తయే సూర్యవంశ పావనాయ, సూర్యవంశంలో సూర్యవంశమాన్ని పావనం చేసినటువంటి వాడు, శ్రీమత్ ఇక్ష్వాకు వంశోద్భవాయ, ఇక్ష్వాకు వంశంలో ఉద్భవించినటువంటి వాడు, శ్రీ లక్ష్మీనారాయణ స్వరూపాయ శ్రీరామచంద్ర స్వామినే వరాయ అని ఆ స్వామివారి యొక్క నామాన్ని వాళ్ళందరికీ, ఆడపిల్లి వాళ్ళందరికీ చెప్పారండి. అలాగే ఆ సప్తఋషులందరూ కూడా ఆ స్వామివారి ఇంటికి వచ్చారు. అయ్యా, మేము ఒక చక్కనైనటువంటి అమ్మాయిని చూసాము, అమ్మాయి ఎలా ఉందయ్యా అంటే వాళ్ళు అడుగుతున్నారు అబ్బాయి వాళ్ళు, అయ్యా అమ్మాయి సరే, అమ్మాయి యొక్క పూర్వీకుల వివరాలు ఏంటయ్యా? మా గోత్రము వాసిష్ఠ మహర్షి గోత్రము, అలాగే అమ్మవారి గోత్రం ఏంటి, ఆ అమ్మవారి యొక్క ఋషులు ఎవరు, ఆ అమ్మవారి ఏ వంశంలో ఉద్భవించినటువంటిది, ఆ అమ్మవారి తాత ముత్తాతలు ఎవరయ్యా అని అడుగుతున్నారు అన్నమాట ఆ దశరథ మహారాజు. అలా అడుగుతున్నప్పుడు ఆ సప్తఋషులందరూ కూడా ఏకకంఠంతో చెప్తూ ఉన్నారు. చతుస్సాగరపర్యంతంగా బ్రాహ్మణేభ్య శుభం భవతు ఆంగీరసయాస్య గౌతమత్రయారుషయ ప్రవరాన్విత గౌతమ సగోత్రాద్భవస్య స్వర్ణరామ మహారాజవర్మణా నత్రే. చతుస్సాగర పర్యంతంగా బ్రాహ్మణేభ్య శుభం భవతు ఆంగీరసయాస్య గౌతమత్రయారుషయ ప్రవరాన్విత గౌతమ సగోత్రాద్భవస్య హ్రస్వరామ మహారాజవర్మణ పౌత్రీం. చతుస్సాగర పర్యంతంగా బ్రాహ్మణేభ్య శుభం భవతు ఆంగీరసయాస్య గౌతమత్రయారుషయ ప్రవరాన్విత గౌతమ సగోత్రాద్భవస్య శేరధ్వజ జనక మహారాజవర్మణ పుత్రీ అని వారి యొక్క తాతగారి పేరేంటయ్యా అంటే స్వర్ణరామ మహారాజు యొక్క మునిమనవరాలండి. అలాగే వారి యొక్క తాతగారు ఎవరయ్యా? హ్రస్వరామ మహారాజవర్మణ పౌత్రి, హ్రస్వరామ మహారాజు యొక్క మనవరాలు ఈ అమ్మవారు. అలాగే ఈవిడ ఎవరి కుమార్తెయ్యా? శేరధ్వజ జనక మహారాజవర్మణ పుత్రి. సరే, వాళ్ళ గోత్రం ఏంటయ్యా అంటే గౌతమ గోత్రం అన్నమాట. ఆ గౌతమ గోత్రాలు ఎలా ఉందయ్యా అంటే చాలా సాత్వికంగా ఉంది, అంటే అమాయకంగా ఉంటారన్నమాట. ఆ గౌతమ గోత్రం వాళ్ళందరూ కూడా చాలా అమాయకులు. నిజంగానే నేను కూడా గౌతమ గోత్రమే, అందుకనే మేమందరూ కూడా చాలా అమాయకులు అన్నమాట. అంటే ఏం చేయాలో మాకు తెలియదు, ఎవరేం చెప్తే అది చేస్తూ పోతూ ఉంటారు. అలా ఆ స్వామి అమ్మవారి గోత్రము గౌతమ గోత్రము. అలాగే వారి యొక్క ఋషులు ఎవరయ్యా అంటే ఆంగీరస అయాస్య గౌతమ. వీరి యొక్క వంశ ఋషులు ఎవరయ్యా? ఆంగీరస అయాస్య గౌతమ ఋషులు. అలాగే ఆ అమ్మవారి గుణగణాలు ఏంటయ్యా, ఆ అమ్మవారి వంశంలో ఏ వంశంలో ఉద్భవించింది, అమ్మవారి యొక్క గొప్పదనం ఏంటయ్యా అంటే చతుస్సార్వయిందం గోబ్రాహ్మణేభ్య శుభం భవదో ఆంగీరసయాస్య గౌతమత్రయారుషయ ప్రవరాన్విత గౌతమసగోత్రోద్భవస్య గౌతమసగోత్రోద్భవ శ్రీ మృగలాండకోటి బ్రహ్మాండ నాయిక. అన్ని లోకాలకన్నిటికీ కూడా ఆదిపరాశక్తి ఆ అమ్మవారు అన్నమాట. అలాగే శ్రీమదలాండకోటి బ్రహ్మాండ నాయిక, బ్రహ్మాండ నాయిక అయినటువంటి ఈ అమ్మవారు. అలాగే తత్వాతీత సచ్చిదానంద రూపిణి, తత్వాతీత చాలా అమాయకురాలండి ఆ అమ్మవారు. ఆ లక్ష్మీదేవి, ఆ సీతాదేవి చాలా అమాయకురాలు, చాలా చక్కనైనటువంటి వంశంలో ఉద్భవించిన ఆవిడ. అలాగే ఏ వంశంలో ఉద్భవించిందయ్యా అంటే చంద్రవంశ ప్రదీపిక, చంద్రవంశంలో ఆ అమ్మవారు ఉద్భవించారు. సూర్యుడేమో సూర్యవంశంలో ఆ స్వామివారు ఉద్భవించారు. అలాగే చంద్రవంశంలో ఆ అమ్మవారు ఉద్భవించారనమాట. అలాగే ఎవరయ్యా ఆ అమ్మవారు ఎవరు, ఆవిడ పేరు ఏంటి, ఆ కన్య పేరు ఏంటయ్యా అంటే శ్రీ మహిళాండవాడి బ్రహ్మాండ నాయిక తత్వాతీత ఆది మధ్యాంతరహిత చంద్రవంశ ప్రదీపిక శ్రీ మహాలక్ష్మీ స్వరూపిణి శ్రీ మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి శ్రీ సీతాదేవి నామ్నీం కన్యా. ధ్రువం దేరాజావరుణ ధ్రువం దేవో బృహస్పతి ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం. అలా ఆ స్వామివారి యొక్క వివరాలంతా కూడా అమ్మవారి దగ్గర చెప్పడం జరిగింది. అలాగే ఆ అమ్మవారి యొక్క వివరాలంతా కూడా ఆ స్వామివారి దగ్గర చెప్పడం జరిగింది. ఇరువురు కూడా పెద్దలు కూడా అంగీకరించారు. అంటే అబ్బాయి వాళ్ళ అమ్మా నాన్న వీళ్ళందరికీ కూడా, అబ్బాయి తరపున వచ్చిన వాళ్ళందరికీ కూడా ఆ అమ్మవారు నచ్చారు. అలాగే అమ్మాయి తరపున వచ్చిన వాళ్ళందరికీ కూడా ఆ స్వామివారు నచ్చారు. ఇక ముహూర్తాలు ఎప్పుడు పెట్టుకున్నారయ్యా అంటే మనం చేస్తున్నటువంటి ఈ రోజు అన్నమాట. స్వామివారి జన్మదిన మహోత్సవం కారణంగా మన యొక్క మనం నివాసం ఉన్నటువంటి మన మాళవ్య నగర్లో ఇక్కడ ఈ కళ్యాణ మండపం యందు ఒక సుముహూర్తం బ్రహ్మదేవుడు బ్రహ్మత్వం వహించి ఆ సప్తఋషుల సాన్నిధ్యంతో సప్తఋషుల చెరువుతో అందరూ కూడా బ్రహ్మత్వాన్ని వహించి ఇక్కడ స్వామివారి కళ్యాణాన్ని ఏర్పాటు చేశారండి. అలా కళ్యాణోత్సవంలో ఆ స్వామివారి వివరాలు అమ్మాయి వాళ్ళ దగ్గర, అమ్మాయి వాళ్ళ వివరాలు స్వామివారి దగ్గర చెప్పి వివాహాన్ని నిశ్చయించారు. అలాగే స్వామివారు వివాహానికి సంసిద్ధమై ఉన్నారు. ఇక ఆ స్వామివారికి కన్యాదానం చేస్తూ ఉన్నామన్నమాట. మన ఇంటి కన్యను దానం చేస్తున్నామయ్యా అంటే చాలా మన పూర్వీకులందరూ కూడా చాలా పుణ్యం చేసుకుని ఉండాలి. అంటే కన్యాదానం చేస్తే అటు 10 తరాలు ఇటు 10 తరాలంతా కూడా వృద్ధి చెందుతుందన్నమాట. అంటే మనం ఈ కన్యాదానం చేసేటప్పుడే మహాసంకల్పం చెప్తాం. ఆ మహాసంకల్పంలో చెప్తారు, మద్వంశ్యానాం మాతృవంశ్యానాం సర్వేషాం పితౄణాం నరకాది ఉత్తీర్య శాశ్వత బ్రహ్మలోకే నిత్య నివాస సిద్ధ్యర్థం అని చెప్తాం. ఎందుకంటే మన పూర్వీకులు పరమపదించిన వాళ్ళు, ఇక పుట్టబోయే వంశస్థులు కావచ్చు, వీళ్ళందరూ కూడా అటుపది తరాలు ఇటుపది తరాలు కూడా ఎవరైనా బ్రహ్మలోక నరకలోక ప్రాప్తి చెందినట్లయితే వాళ్ళందరూ కూడా విముక్తిని పొంది బ్రహ్మ సాహిత్యాన్ని చేరుతారన్నమాట. అలా అటువంటి కన్యాదానం మనం ఈరోజు చేస్తూ ఉన్నాము. అది ఎవరికి చేస్తున్నామయ్యా, మన ఇంటి కన్యని ఎవరికి దానం చేస్తున్నామయ్యా అంటే లక్ష్మీనారాయణ స్వరూపాయ శ్రీరామచంద్ర స్వామినే వరాయ. అలా లక్ష్మీనారాయణ స్వరూపంగా ఆ స్వామివారిని భావన చేసుకుని ఆ స్వామివారికి మన ఇంటి కన్యను స్వామివారికే ఇస్తూ ఉన్నామన్నమాట. మీ ఇద్దరు కూడా ఆ పళ్ళెం చేతికి తీసుకొని అక్షతలు తీసుకోండి, ఆ గ్లాసు ఇద్దరు అవి కూడా తీసుకొని మీ ఇద్దరు పైకి లేయండి. అయ్యా ఒక్కసారి వాద్యం. పూర్వోక్తేవం మీరు చెప్పండి ధర్మప్రజ, మీరు చెప్పండి అయ్యా, ధర్మప్రజ సంపత్త్యర్థం స్త్రియమద్వహే తస్మై దాస్యామి, తస్మై దాస్యామి. గట్టిగా, నాకే వినపడట్లేదు, వాళ్ళందరికీ ఏం వినపడుతుంది, మీరు గట్టిగా చెప్పాలి. చెప్పండి, ధర్మప్రజ సంపత్త్యర్థం స్త్రియమద్వహే తస్మై దాస్యామి, ధర్మప్రజ సంపత్త్యర్థం స్త్రియమద్వహే తస్మై దాస్యామి. మీకు ఇందాక చెప్పారనమాట, ధర్మబద్ధమైనటువంటి సంసార జీవితం కోసంగా, ధర్మబద్ధమైనటువంటి సంతానం కోసంగా అమ్మాయిని అడుగుతున్నారు వాళ్ళు. అలాగండి మా అమ్మగారిని మీ అబ్బాయికి ఇస్తున్నారు, తస్మై దాస్యామి, అలాగే ఇస్తామండి అని చెప్పారనమాట. ఇప్పుడు ఆ స్వామివారికి అర్చన చేస్తారు. ఓం రాష్ట్రపతిస్యాచార్య సంధేమాత్మధ్యాసం తమలపాకు తీసుకొని స్వామివారి కుడి భుజాన్ని తాకినట్లుగా అలా తాకించండి.
తాం రాష్ట్రపతస్యాచార్య సంధీమాత్విద్యాశం ఇది బ్రాహ్మణః వరః ఉత్తరయాభిమంత్ర్య. స్వామివారి పాదాలను కడిగినట్లుగా భావన చేసుకుంటూ ఆ స్వామివారికి అక్కడ నీళ్లు వేసి పాదాలను తొడవండి. ఓం ఆమా గణేశ వర్తసా సంసృజ సాదేతి సాచ తమ్మా ప్రియం ప్రజానాం కుర్వధిపతిం పశూనాం. బ్రహ్మశ్రీ ఆ వస్త్రాలు తీసుకోండి, పక్కన పెట్టేసేసింది. బ్రహ్మశ్రీ దూర్జటి వెంకటేశ్వరరావు శర్మ గారు స్వామివారి అమ్మవారి కళ్యాణ శ్రీ సీతారామచంద్ర స్వామి వారి కళ్యాణ మహోత్సవ కాలమందు స్వామివారికి అమ్మవారికి నమస్కరించిన పట్టుద అవధుల పట్టాంగళీ కమల పసుపు కుంకుమ సుగంధ ద్రవ్యమరణ సుమంగళీర్యం వధోరిమాగం సమేత లక్ష్యత శోభ. ఇద్దరు రెండు చేతులతో పట్టుకొని అక్కడ పెట్టేసేసేయండి. హిరణ్యరూపస్స హిరణ్యసుందరగపాన్న భాస్య హిరణ్యవర్ణః హిరణ్యయాత్పర్యానేర్ నిషత్యా హిరణ్యదాత తత్యన్నమస్మే. ఒక్కసారి అందరికీ చూపించండి. అందరూ కూడా ఆ స్వామివారి యొక్క కళ్యాణోత్సవ వస్త్రాలను చూసి నమస్కారం చేసుకోండి. జై శ్రీమద్ రమారమణ గోవింద. గట్టిగా నీరసించిపోయారు అప్పుడే, గట్టిగా చెప్పాలి. అక్కడ పెట్టేసేయండి, ఆ పక్కన పెట్టేసేసేయండి. మీరు ఇచ్చే వస్త్రాలు తీసుకోండి. ధర్మ ప్రజా సంపత్త్యర్థం స్త్రీమత్వహే. ఓం జొన్నలగడ్డ వెంకటనారాయణమూర్తి గారు, జొన్నలగడ్డ వెంకటనారాయణమూర్తి గారు దంపతులు శ్రీ సీతారామచంద్ర స్వామి వారి కళ్యాణ మహోత్సవ కాలమందు స్వామివారికి అమ్మవారికి నమస్కరించిన పట్టు అవధిలో పట్టాంగళీ కరములో పసుపు కుంకుమ సుగంధ ద్రవ్యమనడో వాద్యమండి. పసుపు కుంకుమ సుగంధ ద్రవ్యమనడో ఏమస్తాని వసావసాధేవివార్చిత అందరికీ చూపించండి. లక్ష్మీరమణ గోవింద. ఓం ధ్రువం దేరాజావరుణ ధ్రువం దేవా బృహస్పతి ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం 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 ధ్రువేణ హవిషా తస్మై దేవాదిబ్రవన్న అయం చ బ్రహ్మణస్పతిః. అయం ముహూర్తస్సు ముహూర్తాస్తు సుముహూర్తకాలే సూర్యాదీనాం గ్రహాణాం శుభానుకూల్యత ఫలసిద్ధిరస్తు. స్వామినః పాదౌ ప్రక్షాళ్యాచమ్య. స్వామివారి పాదాలను కడగండి. అయ్యా బ్రహ్మ కడిగిన పాదము. ఓం నమస్కందాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షిరార్బాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటి యుగధారిణే నమః. హిరణ్యరూపస్య హిరణ్యసుందరగదాన్నపాత్రే హిరణ్యవర్ణః హిరణ్యయాత్పర్యోనేర్ నిషత్యా హిరణ్యదాత సత్యం నమస్మై. శ్రీ సీతారామచంద్ర స్వామి దేవతాభ్యో నమో నమః. పాదో ప్రక్షాళయామి. యన్మతరామద్రవ్యం మదవన్నార్జునవీర్యం తేనాహం మధురామద్రవ్యేన పరమేనాన్నాద్యేన వీర్యేణ పరమాన్నాదామద్రవ్యాసాని ఇది సకృన్మంత్రేణ విష్ణోః ప్రాశ్య విష్ణోష్ణీం ప్రాశ్య. స్వామివారికి తీపి తినిపించినట్లుగా ఆ స్వామివారికి తినిపించండి. మధువర్కం ప్రాశ్య తన్మధునామద్రవ్యం పరం మన్నాద్యం వీర్యం తేనాహం మధునామద్రవ్యేన పరమేణ అన్నాద్యేన వీర్యేణ పరమాన్నాదామద్రవ్యాసాని సకలం మంత్రేణ విష్ణోష్ణీం ప్రాశ్య ఓమశ్రీతోత్యుచ్చరితాగాంబురాం శ్రీకేత. ఇట్లా పట్టుకొని ఇట్లా పైకి పట్టండి. యజ్ఞావర్తదా యజ్ఞస్య స్వామివారి ముందర నుంచి ఇట్లా పైకి వేసేయండి. యజ్ఞావర్తదా యజ్ఞస్య వర్తమన వర్తావతిరస్య గర్భవతిదాహం మనుష్యేషు భూయాగం వవర్తేన మధ్యా మాతారుద్రాణాం జహితాంసేన విశ్వసాదిత్యానాం మృతస్య నాభిః ప్రణవానంద కృష్ణవదనాయ మాగామాగామసుతుండదిష్ట దేవదోతకంద్రుడాం యత్ ఓమశ్రీతోత్యుచ్చరితాగాంబరాం శ్రీకేత. స్వామివారికి కళ్యాణోత్సవంలో స్వామివారికి అమ్మాయి ఇచ్చినప్పుడు కట్నం కూడా ఇవ్వాలి కదా, ఆ కట్నంగా భావించుకొని తీసుకొని గోవుని ఇస్తున్నాం అన్నమాట. గాంబరావశ్రీదేత అందరికీ చూపించండి. స్వామివారికి కట్నంగా గోవు ఇస్తున్నారండి. శ్రీమద్ రమారమణ గోవింద. ఓం యజ్ఞావర్తదాం యజ్ఞస్య వర్ధమన వర్తావచితరస్య ధర్మా కర్మవచిదాహం మనుష్యేషు భూయాజం గౌర్తేన భవ్యా మాతా రుద్రాణాం హితావసో నాగం స్వసాదిత్యానాం అమృతస్య నాభిః ప్రణవాచం దిగతి వేదనా యమాగామనా గామసి తుంబిదిష్ట విపదో జగంద్రణాన్ యత్తు ఓముత్సృజేత్యుచ్చారిత్వాగామురాం సృజేత ఓముత్సృజిత దాతమేత దాదా సిద్ధాంతం పాత్రానంతరేనాదాయ భూతం సా విరాట్. ఇలా పట్టుకొని స్వామివారి ముందర వదిలేసేసేయండి. భూతం సా విరాట్ తన్నాక్ష యదస్య దేశి యదన్నవోద్యంతాః ఓం కల్పయితేత్యుచ్చేరిత్వా గాంబరా విసృజేత ఓముత్సృజిత నాలభేత దాతా సిద్ధమన్నం పాత్రానంతరేనాదాయ. చెప్పండి పూర్వోక్త, చెప్పండి పూర్వోక్త ఏవంగణ విశేషణ విశిష్టాయాం అస్యాం శుభతిథౌ శ్రీ పరమేశ్వర ఉద్దిశ్య పరమేశ్వర ప్రీత్యర్థం మమ సంకల్పిత శ్రీ సీతారామచంద్ర స్వామినః దివ్య లీలా కళ్యాణ మహోత్సవ అంగత్వేన మయా స అనేక అనయా నవోఢయ అనయా ఆచంద్రార్కం అనేక వైశేషిక సుఖ అనుభవ సౌభాగ్య నిత్య నిరతిశయ ఆనంద బ్రహ్మలోక అవాప్త్యర్థం బ్రహ్మలోక అవాప్త్యర్థం స అలంకృత కన్యాదానం అహం కరిష్యే. ఆ టెంకాయ పైన వేయండి అమ్మా, ఇద్దరు పట్టుకోండి, ఇట్లా తీసుకోండి. కన్యాం కనక సంపన్నాం కనకాభరణైర్యుతాం పోయండి, ఒక ధారగా పడేటట్టుగా పోస్తూ ఉండండి. కన్యాం కనక సంపన్నాం కనకాభరణైర్యుతాం దాస్యామి విష్ణవే తుభ్యం బ్రహ్మలోక చికీర్షయా కన్యే మమాకృతో భూయా కన్యే మే దేవార్షయాః కన్యే మే పృష్ఠతో భూయా స్తుబ్ధానాం మోక్షమాప్నుయాం కన్యాం సాలంకృతాం సాత్వీం సుశీలాయ సుధీమతే ప్రయతాహం ప్రయచ్ఛామి ధర్మకామార్థసిద్ధయే. అలా వాళ్ళందరికీ చూపించేసేసి స్వామివారికి తాగిచ్చి ఇక్కడ పెట్టేసేసేయండి. వాళ్ళకి చూపించండి ఒకసారి, అందరూ చూసి నమస్కారం చేసుకోండి అమ్మా. శ్రీమద్ రమారమణ గోవింద, జానకీ రమణ గోవింద.
అందరూ నేర్చుకోవాలి. అక్కడ పెట్టేసేసేయండి. తెరవస్త్రం పట్టుకోండి. స్వామివారికి కన్యాదానం చేశారండి. ఇక ఆ స్వామివార్లకు సుముహూర్తము మీరు వచ్చేసేసేయండి. తీసుకో. స్వామివార్ల శ్రీ సీతారామచంద్ర స్వామివార్ల కళ్యాణోత్సవంలో భాగంగా ఇప్పుడు స్వామివార్లకు సుముహూర్తం జరుగుతుంది. అందరూ కూడా ఆ జీలకర్ర బెల్లాన్ని వాళ్ళు చూపిస్తారు, చూసి నమస్కారం చేసుకోండి. ఓం లక్ష్మీశా భువనత్రయే నివసితో దేవాన్ మనుష్యారవాన్ సంస్థాతం కరుణానిధి కరుణయా మార్తాండవంశేయో కౌసల్యానిజ గర్భసంభవృతే జన్మంత్య సాధారణే జాతే శ్రీ రఘునాయకస్య జననం దేయాదిదం మంగళం. సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. శ్రీరామపత్ని జనకస్య పుత్రి సీతాంగనా సుందర కోమలాంగీ భూగర్భదాత భువనైకమాత వధూవరాభ్యాం వరదా భవంతు. సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. శ్రీరామం జనకాత్మజాసురవరం ప్రత్యంబకం ప్రాంగకం ద్వార్భ్యామం జలమంచతైశ్చ వనితా మాపూర్యముక్తా ఫలైః నానారత్న విరాజమాన కలశై ఆనీయతం సాగరాత్ సీతారాఘవయోర్వివాహ సమయే దేయాదిదం మంగళం. సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. కళ్యాణం గమనీయ కోమలకరై ఆర్ద్రాక్షతారోపణం కన్యాదాన పురస్సరం సురగురోః విప్రాసియానుగ్రహం బాహ్వోః కంకణబంధనం దయగణం మాంగళ్యసూత్రాన్వితం సీతారాఘవయోర్వివాహ సమయే ధ్యేయాదిదం మంగళం. సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. శ్రీరామపత్ని జనకస్య పుత్రి సీతాంగనా సుందర కోమలాంగి భూగర్భజాత భువనైకమాత వధూవరాభ్యాం వరదా భవంతు. అందరికీ చూపించండి. వరదా భవంతు. సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. ఇట్లా ముందుకు వచ్చేసేసండి ఇద్దరు కూడా. అయ్యా గోటవాద్యం.
ఓం ధ్రువం దేరాజావరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం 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 ధ్రువేణ హవిషా తస్మై దేవాది ప్రవన్న అయం చ బ్రహ్మణస్పతిః. ఆ స్వామివారికి తాకిచ్చి అమ్మవారి శిరస్సును పెట్టండి. అలాగే అమ్మవారికి తాకిచ్చి స్వామివారి శిరస్సును పెట్టండి. ఓం ధ్రువం దేరాజావరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం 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 ధ్రువేణ హవిషా తస్మై దేవాది ప్రవన్న అయం చ బ్రహ్మణస్పతిః. అయం ముహూర్తస్సు ముహూర్తస్తు ముహూర్తకాలే సూర్యాదీనాం గ్రహాణాం శుభానుకూల్యతా బలసిద్ధిరస్తు. మీరు చెప్పండి. ధర్మేచ, అమ్మాయి తరపున వాళ్ళు అడుగుతున్నారండి. ధర్మేచ అర్థేచ కామేచ త్వయేష నాతి చరితవ్య. మీ అమ్మాయి మాట్లాడలేదు కాబట్టి సిగ్గుతో తల ఉంచుకుని అలాగే ఉన్నారు. ఇప్పటి వరకు స్వామివారిని కూడా చూడలేదు. అలాగే ఆ స్వామివారు కూడా అమ్మవారిని చూడలేదండి. మనమైతే ముందు చూసుకున్న తర్వాత పెళ్లి చేసుకుంటాం, కానీ ఆ స్వామివారి వివాహం అలా జరగలేదన్నమాట. ఆ పెద్దలందరూ కూడా సప్తఋషులందరూ కూడా అమ్మవారి దగ్గరికి వెళ్ళి అమ్మవారిని చూశారు. అలాగే ఇరువురు పెద్దవాళ్లే చూశారు, కానీ వాళ్ళిద్దరూ ఇప్పటి వరకు చూసుకోలేదన్నమాట. సుముహూర్తము చూపులు కలిసిన శుభవేళ అంటారు కదా, అది ఇప్పుడే అనమాట. మొట్టమొదటిగా ఆ అమ్మాయి ఆ యొక్క సీతాదేవి అమ్మవారు తల వంచుకుని అడుగుతూ ఉన్నారు. ధర్మేచ అర్థేచ కామేచ త్వయేషా నాతి చరితవ్య. స్వామివారు చెప్తున్నారండి, నాతి చరామి స్వామి ధర్మేచ అర్థేచ కామేచ త్వయేష నాతి చరితవ్య స్వామినః నాతి చరామి. ధర్మేచ అర్థేచ కామేచ త్వయేష నాతి చరితవ్య స్వామినః నాతి చరామి. ధర్మార్థ కామ మోక్షముల యందు నాకు తోడుగా ఉంటావా అయ్యా అని ఆ స్వామివారిని అడిగారన్నమాట అమ్మవారు. అలాగే నాతి చరామి అలాగే అని చెప్పి స్వామివారు చెప్పారు. అంటే మనం వచ్చినటువంటి బంధువుల సమీపంలో ఆ అమ్మవారు అడిగారు. అలాగే ఆ స్వామివారు కూడా ప్రతిజ్ఞ చేశారనమాట. నాది చరామి, అలాగే ఉంటాను తల్లి అని ఆ స్వామివారు చెప్పారనమాట. ఆ తెరవస్త్రం తీసేసేయండి. ఇంకా ఒకసారి అట్లా పక్కకి ఉత్తరానికి జరపండి. మొట్టమొదటిసారిగా తెరవస్త్రం తీసిన తర్వాత మొట్టమొదటిసారిగా ఆ స్వామివారు అమ్మవారిని చూస్తున్నారు. ఓం అభ్యాదగ్నేం వరుణాపదగ్నేం బృహస్పతే ఇంద్రాపత్రగ్నేం లక్ష్మణం దామస్యేదవదస్వ అగారదక్షరపదగ్నేతి శివాపతిభ్య సుమనా సువర్చాః జీవసో దేవకామాస్యోనాశిన్నా భవద్విపదే శంచతుష్పదే. ఇప్పటి వరకు కూడా ఆ స్వామివారు చూడలేదు. ఈ వేదమంత్రోచ్చారణతో ఆ స్వామివారు అమ్మవారిని చూశారన్నమాట. అలాగే ఆ అమ్మవారు కూడా చూస్తూ ఉన్నారు. అగార చక్షరవదిజ్ఞేతి శివాపతిభ్య సుమనా సువర్చాః జీవసో దేవకామాస్యోనాశిన్నాభివద్విపదే శంచతుష్పదే. అయం ముహూర్తస్య ముహూర్తస్తు. పైన వేయకూడదు, పాదాల దగ్గర వేసి నమస్కారం చేసుకోండి. పాదాల దగ్గర వేసి నమస్కారం చేసుకోండి. అయం ముహూర్తస్య ముహూర్తస్తు ముహూర్తకాలే సూర్యాదీనాం.
శుభానుకూల్యత ఫలసిద్ధిరస్తు. ఇక్కడికి వచ్చేసేసేయండి. మాంగళ్యగౌరీ దేవతాయై నమో నమః. తాంబూలం సమర్పయామి. తాంబూల విరమణానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. రక్షాం ధారయామి. కర్పూరం వెలిగించుకోండి. అరవిందన్న, అరవిందన్న, అరవిందన్న. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణ నమోస్తుతే. ఆనందకర్పూరమంగళదివ్య నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. రక్షాం ధారయామి. లక్ష్మీరమణ గోవింద, జానకీరమణ గోవింద. ఓం ధాతాదాగృణాం భువనస్య సుతర్దేవకం సదారమార్షాం యమయజ్ఞశ్వనాదాబృహస్పతిర్దేవాః పాంతు యజమానం దద్ధాత్ సువర్ణదివ్య ఆత్మలక్ష్మి సర్వాపచార పూజాం పరికల్పయామి. మాంగళ్యగౌరీ దేవతాయై నమః. సర్వాపచారార్థే గంధాక్షర పుష్పాణి సమర్పయామి. అట్లాగే అట్లాగే ఉంచేసేయండి. అమ్మా, మీ దగ్గరికి ఆ అమ్మవారి యొక్క మంగళసూత్రాలు వస్తాయి. అందరూ కూడా తాకి నమస్కారం చేసుకోండి.
అందరూ కూడా తాకి నమస్కారం చేసుకోండి అమ్మా. చెప్పులు వేసుకునే వాళ్ళు చెప్పులు తీసేసేయండి. చెప్పులు పక్కకి తీసేసి తాకి నమస్కారం చేసుకోండి. స్వామివారి ఎదురుగా ఎవరు కూడా చెప్పులు పెట్టకండి. మీరు కూర్చున్న వాళ్ళు అక్కడ ఎదురుగా ఎవరు కూడా చెప్పులు పెట్టద్దు. అందరూ కూడా స్వామివారికి అక్షతారోపణం జరుగుతుంది, చూసి నమస్కారం చేసుకోండి. తలంబ్రాల పాట. ఓం ప్రజామేకామసమృద్ధత. అమ్మవారికి తాకిచ్చి స్వామివారి దగ్గర పోయండి. స్వామివారి దగ్గర తాకిచ్చి అమ్మవారి దగ్గర పోసి మిగతావి ఆ కొబ్బరి నీళ్ళ పైన పోసేసేయండి, టెంకాయ పైన. ఓం ధ్రువం దేరాజావరుణ ధ్రువం దేవా బృహస్పతి ధ్రువం ద ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం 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 ధ్రువేణ హవిషా తస్మై దేవాదిద్రవన్న అయం చ బ్రహ్మణస్పతి. ఓం వాళ్ళకి చూపించండి ఒకసారి, ఇంకోసారి. ఓం ధర్మేచార్థేజాకామే శ్రియా మేకామసమృద్ధ్యత.
జై శ్రీమద్ రమారమణ గోవింద.
అదిగో గౌతమి, ఇదిగో భద్రాద్రి, అదిగో.